కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రాలను పూర్తిగా విస్మరించారని ఎన్డీఏ ఇతర పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోపించాయి. తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం కూడా కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించారని ఆరోపించింది. కేంద్ర బడ్జెట్లో తమిళనాడుకు మొండిచేయి చూపించారని స్టాలిన్ ప్రభుత్వం పెదవి విరిచినప్పటికీ పలు కీలక ప్రాజెక్టులకు చెప్పుకోదగిన స్థాయిలో కేటాయింపులు జరిగాయి.
కేంద్ర బడ్జెట్లో తమిళనాడును పూర్తిగా విస్మరించారని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆరోపించారు. ఆర్థిక, ఉన్నత విద్యా సంస్థల జాబితా, నీతి ఆయోగ్ నివేదిక తదితర అన్ని కేంద్ర ప్రభుత్వ నివేదికలో తమిళనాడు ముందంజలో ఉందని, అయితే బడ్జెట్లో మాత్రం ఈ ఏడాది కూడా తమిళనాడు విస్మరణకు గురైందని సీఎం స్టాలిన్ పెదవిరిచారు. ఎక్కడ ఎన్నికలు జరుగుతున్నాయో, ఎక్కడ బీజేపీ దాని కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయో ఆయా రాష్ట్రాలకు మాత్రమే బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారని స్టాలిన్ ఆరోపించారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్లో వివిధ శాఖల్లోని ప్రాజెక్టుల పరంగా స్పష్టత వచ్చిన దాన్ని బట్టి 21,646.05 కోట్ల కేటాయింపులు జరిగాయి. తమిళనాడు రాష్ట్రంలోని కొన్ని కీలక ప్రాజెక్టులకు బడ్జెట్లో కేటాయింపులు చేశారు. ముఖ్యంగా తమిళనాడులోని ప్రధాన బాహ్య సహాయ ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చారు. రుణాలు, గ్రాంట్ల పరంగా తమిళనాడులోని పలు కార్యక్రమాలకు చోటు కల్పించారు. ఇందులో తమిళనాడు అర్బన్ ఫ్లాగ్షిప్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రాంలో ప్రాజెక్ట్ 2కు 444.04 కోట్లు, ప్రాజెక్టు 3కి 599.59 కోట్లు కేటాయించారు. వీటి ద్వారా నగర, పట్టణాల్లో నీటి సరఫరా, మురుగునీటి వ్యవస్థల వృద్ధి లాంటివి చేయనున్నారు. ఇదివరకే ఈ ప్రాజెక్టు కోసం తమిళనాడులోని 10 నగరాలను ఎంపిక చేశారు. మరోవైపు చెన్నై నగరంలో మెరుగైన సేవల కోసం మరిన్ని నిధులిచ్చారు. చెన్నై సిటీ పార్ట్నర్షిప్ కార్యక్రమంలో భాగంగా నగరంలో సుస్థిర సేవల కోసం చేపడుతున్న ప్రత్యేక ప్రాజెక్టుకు 769.19 కోట్లు కేటాయించారు. ఇప్పటికే సముద్ర తీరం వైపు మినహా చెన్నైకి మూడు వైపులా నగరం చుట్టూ పెరిఫెరల్ రింగ్ రోడ్డు నిర్మాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తంగా 132.87 కిలోమీటర్ల మేర సాగే ఈ రహదారికి ఈ బడ్జెట్లో ఫేజ్ 1కు 1247.53 కోట్లు, ఫేజ్ 2, ఫేజ్ 3లకు కలిపి 699.75 కోట్లు ఇస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీంతో ఈ రోడ్డు పనులకు మొత్తంగా 1947.28 కోట్లు ఇస్తున్నట్లయింది. వీటితో పాటు వివిధ రంగాలను కలిపే తమిళనాడు పరిశ్రమల అనుసంధానం ప్రాజెక్టుకు 678.49 కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. మరోవైపు చెన్నై కన్యాకుమారి పారిశ్రామిక కారిడార్లో విద్యుత్ రంగానికి సంబంధించిన పనుల కోసం 467.22 కోట్లు ప్రకటించారు. తద్వారా వివిధ పరిశ్రమలకు మెరుగైన విద్యుత్ అందే అవకాశం ఉంది. విశాఖపట్నం టు చెన్నై పారిశ్రామిక వాడలో భాగంగా రెండు రాష్ట్రాలకు బడ్జెట్లో 285.49 కోట్లు కేటాయించారు. చెన్నై మెట్రో రైలు ప్రాజెక్టుకు కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యతను ఇచ్చారు. ఫేజ్ 2లో వివిధ కారిడార్లకు కలిపి మొత్తంగా 5,949.03 కోట్లను కేటాయించారు. ఇందులో భాగంగా ఇదివరకే పూర్తయిన ఫేజ్లను విస్తరించేందుకు అవసరమైన నిధుల్లో భాగంగా మెట్రో రైలు ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్టు కోసం 1,010.91 కోట్లు ఇచ్చారు. ఇప్పటికే నగరంలో ఫేజ్ 2 మెట్రో పనులు పుందమల్లి, పోరూరు మధ్య 70% పూర్తయినట్లు అధికారులు చెబుతున్నారు. ఇదే ఫేజ్లోనే డ్రైవర్ రహిత మెట్రో రైళ్లను నడిపేందుకు ట్రయల్స్ను నిర్వహిస్తున్నారు. చెన్నై నగరాన్ని వరద ముప్పు నుంచి తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా పలు కేటాయింపులు చేశారు. చెన్నై టు కుశస్థలి నదీ పరివాహక ప్రాంతంలో వరదల నిర్వహణ కోసం 658.66 కోట్లు ఇస్తున్నట్లు ప్రకటించారు. సుస్థిర పట్టణ మౌలిక వసతుల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగానూ నగరంలో వరద నీటి నిర్వహణ కోసం ఇంకో 186.44 కోట్లు కేటాయించారు. సముద్ర జలాల నిర్లవణీకరణ పథకంలో భాగంగా చెన్నైలో నిర్మిస్తున్న డీసాలినేషన్ ప్లాంట్ 1కు 237.11 కోట్లను బడ్జెట్లో కేంద్రం కేటాయించింది. దీని ద్వారా చెన్నై నగర ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చనున్నారు. మరోవైపు పుదుచ్చేరిలో నీటి సరఫరా పథకానికి 186.44 కోట్లు, Tamil Nadu housing and habitat development ప్రాజెక్టుకు 167.88 కోట్లు కేటాయించారు. మదురైలోని ఎయిమ్స్ నిర్మాణానికి 128.35 కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. మరోవైపు ఆరోగ్యపరంగా పరిశోధనలకు నిధులు కేటాయించారు. చెన్నైలోని Central Council for Research in సిద్ధాకు 67.40 కోట్లు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిద్ధాకు 118.30 కోట్లు ఇవ్వనున్నట్లు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. వ్యవసాయాన్ని అత్యాధునిక పద్ధతుల వైపు తీసుకెళ్లేందుకు తమిళనాడు ఇరిగేటెడ్ అగ్రికల్చర్ మోడర్నైజేషన్ ప్రాజెక్టుకు బడ్జెట్లో 640.67 కోట్లు కేటాయించారు. పోర్టుల అభివృద్ధిలో భాగంగా చెన్నై పోర్టుకు 178.38 కోట్లు, కామరాజర్ పోర్టుకు 460 కోట్లు ప్రకటించారు.
దివ్యాంగుల అవసరాల్ని తీర్చేందుకు, వారికి మెరుగైన అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేకంగా 332.68 కోట్లు ప్రకటించారు. చెన్నైలోని పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అవసరాలకు 303 కోట్లు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీకి 68 కోట్లను కేంద్ర బడ్జెట్లో కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. మొత్తంగా కేంద్ర బడ్జెట్ కేటాయింపుల్లో తమిళనాడుకు రాష్ట్ర ప్రభుత్వం ఆశించిన మేర నిధులు కేటాయించినప్పటికీ పలు కీలక ప్రాజెక్టులకు నిధులు కేటాయించడాన్ని బట్టి చూస్తే తమిళనాడును కేంద్రం పూర్తిగా విస్మరించలేదని స్పష్టమవుతుంది.
తమిళనాడులోని కొన్ని కీలక ప్రాజెక్టులకు బడ్జెట్లో కేటాయింపులు చేశారు. ముఖ్యంగా ప్రధాన బాహ్య సహాయ ప్రాజెక్టులతో పాటు రుణాలు, గ్రాంట్ల పరంగా తమిళనాడులోని పలు కార్యక్రమాలకు బడ్జెట్లో ప్రాధాన్యతను ఇచ్చారు.